మరి మొట్టమొదటిసారి మాట్లాడే అవకాశం కల్పించినందుకు కౌన్సిల్లో ఉన్నటువంటి సభ్యులకు, మేయర్ గారికి, అధికారులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అధ్యక్ష, మేయర్ గారు, ముఖ్యంగా ఈరోజు ఎజెండా ఐటెంలో మాట్లాడే అవకాశం కల్పించారు. కాకపోతే కొంచెం డైవర్షన్ కూడా ఇవ్వాల్సిందిగా సభ్యుల ద్వారా నేను కోరుతున్నాను. అయితే ఈ ఐటెం ఏదైతే ఉందో, మనం బిల్డింగ్స్ తీసి మళ్ళీ పునర్నిర్మాణానికి వెళ్తున్నాం. పునర్నిర్మాణం చేసేదానికి మనకేం అభ్యంతరం లేదు, కానీ స్ట్రక్చర్ లైఫ్ అనేది మనం చూసుకోవాల్సిన అవసరం. స్ట్రక్చరు ఎంతకాలం ముందు కట్టారు, అసలు దానికి ఇంకా లైఫ్ ఉందా లేదా, లైఫ్ లేకపోతే అవసరాలకి కాలం మారింది కనుక ఆ మార్పు అనుగుణంగా లేకపోతే మనం కొన్ని చేంజెస్ చేయొచ్చు. కానీ స్ట్రక్చరల్ స్ట్రక్చర్ మనం సరిగ్గా కట్టకంట మనం దాన్ని తీసి మళ్ళీ పునర్నిర్మాణం చేయడం ఎందుకో కొన్ని సందర్భాల్లో చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఈ కౌన్సిల్ యొక్క గొప్పతనం ఏంటంటే, ఈ కౌన్సిల్ లేకపోయినా సరే కేవలం అధికార యంత్రాంగంతోనే మనం వ్యవస్థను నడిపించవచ్చు. కానీ వ్యవస్థ కేవలం అధికార యంత్రాంగం మీద చేతి పెడితే, బాధ్యత పెడితే ఎక్కడైనా సరే ఆర్థిక పరమైనటువంటి దుర్వినియోగం జరుగుతుందేమో, దాన్ని పర్యవేక్షించడానికి ప్రజా వ్యవస్థను తీసుకొచ్చారు. కానీ ఈ రెండింటి లక్ష్యాలు కూడా మన డబ్బులు సమర్థవంతంగా వినియోగించాలి, ఆర్థిక వనరుల్ని సమర్థవంతంగా వినియోగించి ప్రజలకి మనం ఒక అకౌంటబిలిటీ ఉండేటట్టుగా ఇది జరుగుతున్నటువంటి విషయం. కానీ నేను ఏదైతే ఇప్పుడు మాట్లాడుతున్నానో, బాగున్నటువంటి స్ట్రక్చర్స్ని తీసి ఏదో నేను ఆ ప్రాంతంలో మంచి పేరు తెచ్చుకుందామనో, లేకపోతే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల్ని కొంచెం సంతృప్తి పరుద్దామనో ఆ స్ట్రక్చర్ని తీసి మళ్ళీ పునర్నిర్మాణం చేయడం అది మంచి పద్ధతి కాదేమో అని ఒక నా అభిప్రాయం మేయర్ గారు. ముఖ్యంగా మా గాజువాక ప్రాంతంలో కూడా, తుంగలంలో కూడా ఆ స్ట్రక్చర్ నాకు బాగా గుర్తుంది. గతంలో 19 వరకు కూడా బోర్డు మీటింగ్లు పెట్టుకున్నాం. అలాంటి స్ట్రక్చర్ని ఉన్న బలంగా మనం తీసి మళ్ళీ కట్టడం అనేది కరెక్ట్ కాదేమో అనిపించింది. దాన్ని ఖచ్చితంగా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నట్టుగేమో అనిపించింది. దీని మీద అసలు ఒక స్ట్రక్చర్ తీసేటప్పుడు దాని మీద ఇచ్చే రిపోర్ట్ ఎవరు ఇస్తున్నారు, అసలు స్ట్రక్చర్ లైఫ్ ఎంత అయింది, అప్పుడు ఆ స్ట్రక్చర్ లైఫ్కి మరి కట్టేటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలి కదా. అంటే 25 సంవత్సరాలకు 30 సంవత్సరాలకు ఆ శిథిలావస్థ స్థితికి చేరుకుందంటే దానికి ఎవరు బాధ్యులు? అంటే కట్టేటటువంటి ఇంజనీర్స్ బాధ్యులా, లేకపోతే మెయింటైన్ చేయకుండా అధికారులు బాధ్యులా, ఎవరు బాధ్యులు?
నేను అన్నది ఇది ఒకసారి మీరు పరిశీలించండి. ఆ క్వాలిటీ కంట్రోల్ ఎవరున్నారు అంటే 30 సంవత్సరాల లోపే ఇప్పుడు ఏదైనా ఒక స్ట్రక్చర్ నిర్మాణం చేసామంటే 100 సంవత్సరాలు. నీకు యూరోప్ దేశాల్లో అయితే 400 సంవత్సరాలకి ముందు కట్టినటువంటి కూడా మెయింటైన్ చేయగలుగుతున్నారు. మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ఇంత నాలెడ్జ్ ఉండి, ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి. అంటే నేనేమంటానంటే ఏదైతే స్ట్రక్చర్స్ మీద మనం తీసి పునర్నిర్మాణం చేద్దాం అనుకుంటున్నామో వాటి మీద ఆ రిపోర్ట్ ఇచ్చేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, మంచిగా ఉండి తీసినటువంటి వారు ఇచ్చి, మంచిగా స్ట్రక్చర్ ఉండి రిమూవ్ చేసినటువంటి పరిస్థితులు ఎవరైతే రిపోర్ట్స్ ఇచ్చారో వారిని కౌన్సిల్ పిలిపించి ఒకసారి మరి మీరు విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇదేదో ఆషామాషా కాదు. డబ్బులు ప్రజాధనాన్ని ఇప్పుడు మనందరూ కూడా ప్రజాధనానికి సద్వినియోగం చేయడానికి మనం బాధ్యత వహిస్తున్నటువంటి వారు. ఇష్టానుసారం అకౌంటబిలిటీ అంటాం దాన్ని. దాన్ని దృష్టిలో పెట్టుకొని బాగున్నటువంటి స్ట్రక్చర్ని రిమూవ్ చేసి పర్వాలేదని చెప్పి రిపోర్ట్ ఎవరైతే ఇచ్చారో ఇంజనీరింగ్ రిపోర్ట్, ఎందుకంటే నేను చూశాను ఇంజనీరింగ్ రిపోర్ట్ ఇచ్చారు ఇది స్ట్రక్చర్ తీసిమని. నేను స్ట్రక్చర్ ఇంజనీరింగ్ చేశానమ్మా. నాకు స్ట్రక్చర్ రెనోవేషన్, రెట్రోఫిట్టింగ్, ఒక స్ట్రక్చర్ డైలాపిడేటెడ్ స్టేట్ లో ఉన్నదాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి ఏ విధంగా ఖర్చు అవుతుంది, ఏం చేస్తే బాగుంటుంది అన్న దాని మీద పూర్తి అవగాహనతో నేను మాట్లాడుతున్నాను. ఇదేదో నాకు ఇది రాజకీయ వేదికగా నాకు అవకాశం వచ్చింది కనుక నేను మాట్లాడట్లేదు, టెక్నికల్ పర్సన్ గా కూడా నేను మాట్లాడుతున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక నేను దాని మీద ఒకసారి ఎంక్వైరీ చేయమని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాను మేడం. ముఖ్యంగా ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, టెక్నికల్ గా ఇది రిమూవ్ చేసి వచ్చింది, వాళ్ళని కౌన్సిల్ పిలిపించి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రెండో విషయం, ఈ స్మార్ట్ సిటీ కాన్సెప్ట్కి వెళ్తున్నాం. ఇదే దయచేసి కౌన్సిల్ నేను ఈ సందర్భంగానే కోరుతున్నాను, నాకు 2 నిమిషాలు మాట్లాడే అవకాశం ఉందని చెప్పేసి. మరి మీ ద్వారా ఈ స్మార్ట్ సిటీ కాన్సెప్ట్కి వెళ్తున్నాం. సభ్యులందరూ కూడా అడిగారు. సభ్యులు ఏదైతే స్మార్ట్ సిటీ కాన్సెప్ట్ లో సభ్యులందరినీ కూడా అక్కడ మెంబర్స్ పెట్టండి. ఎందుకంటే ఈ కౌన్సిల్లో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా క్షేత్రస్థాయిలో కింద స్థాయిలోకి వెళ్ళి పబ్లిక్ ఒక గుర్తింపు కానీ ఆలోచన కానీ తెలిసినటువంటి వ్యక్తులు అందరూ కూడా. కనుక వాళ్ళందరికీ కంపల్సరీగా ఆ స్మార్ట్ సిటీలో భాగస్వామ్యం చేయండి అని చెప్పేసి కమిటీ మెంబర్స్గా వేయండి అని చెప్పి కోరుతున్నాను. అయితే నా అభ్యర్థి ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనకి గాజువాక ప్రాంతం తీసుకున్నాం అంటే సిటీలో ఉన్నటువంటి శివారు ప్రాంతాలు, శివారు ప్రాంతాల్లో మనం ఈ స్మార్ట్ సిటీ కాన్సెప్ట్ అన్ని కూడా సిటీ సెంటర్లో పెడుతున్నాం. ఇప్పుడు మనకు అంటే అందులో అండర్ గ్రౌండ్ కేబులింగ్ ఒక కాన్సెప్ట్ అన్నమాట. అలాగే ఈ అండర్ గ్రౌండ్ కేబులింగ్ని మీరు అవుట్స్కట్స్కి వచ్చేసరికి చాలా సమయం పడుతుంది. ఈలోగా మనం ఏం చేస్తున్నాం, ఓపెన్ వైరింగే వేస్తున్నాం. ఈ ఓపెన్ వైరింగ్ వేసిన వల్ల కొన్ని రోజులు పోయిన తర్వాత అక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఇదంతా తీసి మళ్ళీ వేస్తున్నాం. నేనేమంటే స్మార్ట్ సిటీ కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో అది అవుట్స్కట్స్ని స్టార్ట్ చేసుకొస్తే, ఎందుకంటే ఇక్కడ కోర్ ఏరియాలో ఎప్పటికీ అలవాటు పడిపోయి ఉన్నారు. కోర్ ఏరియాలో ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసేదానికన్నా మనకి కొంత కాస్ట్ కల్చర్ వస్తుంది.
ఇంకెవరు పోతాయి
కనుక ఈ కాన్సెప్ట్లు పెరిఫరీ నుంచి తీసుకొని ముందుకు రావాల్సిందిగా నేను మీకు అభ్యర్థిస్తాను.
సరే, మిగతా తీసుకోండి.
మూడవది sports complex. Sports complex maintain చేయడం కష్టం కనుక మనం ఏదో చేస్తున్నాం. దాని భారం కొంత మన కౌన్సిల్ భరించేటట్టుగా, కొంత ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేటట్టుగా, అది సమర్థవంతంగా నడిచేటట్టుగా ఆలోచన చేయండి. మ్యాక్సిమం ఈరోజు చాలామంది పిల్లలు ఈ సెల్ ఫోన్లోని, ఈ టీవీస్కి, యూట్యూబ్లోని, సోషల్ మీడియాకి లింక్ అయిపోతున్నారు. ఆ డిజిటల్ స్మార్ట్నెస్ అనేది డిజిటల్ వరల్డ్ తీసుకెళ్ళిపోతున్నారు. వర్చువల్ వరల్డ్లో అందరూ కూడా దాన్ని ఉంచేస్తున్నారు. అలాగే సాయంకాలం అయ్యేసరికి నలుగురు పిల్లలు కలిసి ఒక దగ్గర కూర్చొని ఖాళీగా ఉన్నవాడు ఏం చేస్తాడంటే వాళ్ళు చెడు అలవాట్లు బారిన పడేటట్టు. కొంత నేను చూసినటువంటి సందర్భాలు గంజాయి బారిన పడుతున్నారు. కనుక మనం వాళ్ళందరూ కూడా యూత్ని స్పోర్ట్స్ వైపు నడిపించాలి. కనుక దీనికి తక్కువ డబ్బులతోనైనా సరే గ్రౌండ్స్ పూర్తి స్థాయి నిర్మాణం చేసేటట్టుగా మ్యాక్సిమం గ్రౌండ్స్ అన్ని గ్రౌండ్స్ డెవలప్ చేయమని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాము. లేకపోతే 20,000 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాం అనుకుంటున్నాను. కొండవాళ్ళ ప్రాంతంలో ఎప్పటి నుంచో నిర్మాణం చేసుకున్నారు. వారు ఏం చేశారు, ఆయన అందులో ఉన్నాడు, ఇంకోళ్ళు కమ్మేసుకున్నారు. ఇప్పుడు ట్యాక్స్ ఏమవుతుందంటే ఇద్దరికి రన్ అవుతుంది. ఒకటి పాత ఓనర్కి రన్ అవుతుంది, కొత్త ఓనర్కి వేసారు. ఇది కొంతమంది కొన్ని సందర్భాల్లో వేయలే, కొంతమంది పార్టీషన్ చేయలే. ఇలాగ సుమారు నా దృష్టికి వచ్చింది ఏంటంటే మొత్తానికి ఒక 20,000 30,000 దాకా కూడా ట్యాక్స్ చేంజింగ్లో ఉండిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. దాని మీద ఒకసారి పరిశీలించాలని ఈ కౌన్సిల్ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను. నాలుగోదమ్మా, మా గాజువాక ప్రాంతం నియోజకవర్గంలో ఎంతైనా సరే ఎన్ని మాటలు చెప్పినా సరే నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఉంటేనే మాకు గుర్తింపు కూడా ఉంటుందమ్మా ఎవరికైనా సరే. అయితే ఇక్కడ మా గాజువాక ప్రాంతంలో ఈ హౌస్ కమిటీ ఏరియా ఉంది, గాజువాక విలేజ్. గతంలో కొంతమంది పట్టాలు అప్లై చేసుకున్నారు, ఇంకా అప్లై చేసుకోవాల్సిన చాలా మంది ఉన్నారు. వీళ్ళకి కొంచెం అమౌంట్ కట్టించుకునేటట్టుగా ప్లాన్ ఎలాగా మనం ఇచ్చినా ఇవ్వకపోయినా ఏదో విధంగా వాళ్ళు ఇల్లు కట్టించుకుంటున్నారు. కానీ మనకి జీవీఎంసీకి రావాల్సినటువంటి డబ్బులు తక్కువ డబ్బులు కట్టి మనకి ఎటువంటి ఉపయోగం లేకుండా ఉంది. కనుక నేను ఏమన్నానంటే ప్లాన్ పెట్టినటువంటి ప్రతి వ్యక్తి దగ్గర కూడా ఫుల్ అమౌంట్ కట్టించుకోండి. Pending plan full amount కట్టించుకోమని చెప్పేసి నేను మీ ద్వారా ఈ కౌన్సిల్ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను. ధన్యవాదాలు.
సరే కమిషనర్ గారు, ఏదైతే మన శాసనసభ్యులు గారు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోండి. ఏదైతే బిల్డింగ్ గురించి చెప్పారో వాళ్ళని పిలిపించి మాట్లాడే కార్యక్రమం కూడా చేయండి.